ఇండిగో విమాన సర్వీసుల సంక్షోభం ఆరవ రోజు కొనసాగుతుంది. ఇవాళ Shamshabad airport కు రావాల్సిన యాభై నాలుగు విమానాలు, అక్కడి నుండి వెళ్లాల్సినటువంటి అరవై ఒక్క విమానాలు కూడా రద్దు చేశారు. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇండిగో సంక్షోభం దృష్ట్యా ప్రయాణికులకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. ఇక స్పైస్ జెట్ విమాన సంస్థ దేశవ్యాప్తంగా వంద అదనపు విమానాలను అందుబాటులోకి తెప్పించింది. అయితే ప్రయాణికుల సౌకర్యార్థం రైల్వే, తెలంగాణ ఆర్టీసీ ప్రత్యేక సర్వీసులు నడుపుతోంది. రైట్, యాభై నాలుగు విమానాలు అలాగే అక్కడ నుండి వెళ్ళవలసినటువంటి అరవై ఒక్క విమానాలు కూడా రద్దు చేశారు. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్,
Thank you Sairam. దేశవ్యాప్తంగా ఇండిగో ఎయిర్లైన్స్ సంక్షోభం ఇంకా కొనసాగుతుందనే చెప్పొచ్చు. దీంతో వివిధ ప్రాంతాలకు వెళ్లాల్సిన ప్రయాణికులు ఇటు airport లోనే చిక్కుకుపోయి తీవ్ర ఇబ్బందులు అయితే గడుపుతున్నారనే చెప్పొచ్చు. ఈ ప్రభావం ఇటు hyderabad లో Shamsabad లో కూడా ఎక్కువగా ఉందనే చెప్పొచ్చు. Shamsabad నుంచి వెళ్లాల్సిన ఇండిగో విమానాలు ఇప్పటికే రద్దయినాయి. అలాగే Shamsabad కి రావాల్సిన చాలా విమానాలు కూడా ఇప్పటికే రద్దయినట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా దీనికి సంబంధించి అంటే ఇప్పటి వరకు కూడా ఐదు రోజుల పాటు ఇటు ప్రయాణికులు చాలా ఇబ్బంది పడ్డారనే చెప్పొచ్చు. దీంతో ఇండిగో కౌంటర్ వద్ద చాలా మంది ఆందోళనకి దిగారు. విమానాలు రద్దు చేస్తున్నట్లు ముందుగా సమాచారం ఇవ్వకపోవడంతో ప్రయాణికులు ఇబ్బంది అయితే పడుతున్నారు. ఇండిగో సిబ్బందిని అడిగినా సరే సరైన సమాధానం ఇవ్వట్లేదంటూ కూడా ఇప్పటికే వాళ్ళైతే వాపోయే పరిస్థితి అయితే ఉంది. అయితే దేశవ్యాప్తంగా డీజీసీఏ నిబంధనలను ఏదైతే విరమించుకున్నప్పటికీ ఇండిగో ప్రయాణికులు తిప్పలైతే తప్పడం లేదని చెప్పొచ్చు. దేశవ్యాప్తంగా ఇది ఆరో రోజు ఏదైతే విమానాలు రద్దు అవడంతో కూడా ప్రయాణికులు airport లోనే పడిగాపులు కాస్తున్నారు. అలాగే మరొక పక్క ఇప్పటికే దీనికి సంబంధించి ఆ ఇటు తెలంగాణ ఆర్టీసీ కూడా కీలక నిర్ణయం తీసుకుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇటు Shamshabad నుంచి వివిధ ప్రాంతాలకు అంటే ఇండిగో టికెట్స్ తీసుకున్న వారు ఏదైతే ప్రాంతాలకు వెళ్ళాలనుకుంటున్నారో డొమెస్టిక్ పరంగా ఇటు ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేశారు. అలాగే Shamshabad నుంచి ఇటు కాకినాడ, విశాఖపట్నం, ముంబై ఇటువైపుగా వెళ్ళడానికి కూడా బస్సు అయితే ఏర్పాటు చేశారు. అలాగే రైల్వే శాఖ కూడా ప్రత్యేకంగా రైళ్లు కూడా ఏర్పాటు చేసింది. అయితే ముఖ్యంగా ఇటు గమ్యస్థానాలకు వెళ్ళాల్సిన ఇటు రైల్వే శాఖ కూడా రైళ్లు ఏర్పాటు చేస్తుంది. ముఖ్యంగా ఈ రోజు వచ్చేసి సుమారు నూట పదిహేను ఇండిగో విమానాలు అయితే రద్దయినట్లయితే తెలుస్తుంది. అలాగే మరొక పక్క ఇప్పటికే ఇటు విమాన సర్వీసులు అంటే మిగతా సర్వీసెస్ కూడా ఎక్కువ ఛార్జెస్ చేస్తున్న నేపథ్యంలో ఇటు కేంద్రం కూడా దాన్ని సీరియస్ గా తీసుకొని పరిమితం మించి వసూళ్లు చేయొద్దంటూ కూడా ఇప్పటికే కేంద్రం సీరియస్ గా వార్నింగ్ అయితే ఇచ్చింది. అలాగే మరొక పక్క ఇటు ఏదైతే ప్రయాణికులు మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పొచ్చు. చాలా మంది అంటే ఆ ఇటు ఎమర్జెన్సీగా అంటే మెడికల్ పరంగా ఇటు వెళ్లాల్సిన వాళ్ళు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, లేదంటే వృద్ధ వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు కావచ్చు, వెళ్ళడానికి ఈజీగా ఇటు airport అయితే ఆశ్రయిస్తారు. కానీ ఇప్పుడు ఇండిగో సంక్షోభం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలా మంది ఎమర్జెన్సీ సర్వీసెస్ కి ఏదైతే హాస్పిటల్స్ వెళ్ళడం అంటే ఇక్కడ నుంచి ఇటు ముంబై కావచ్చు, ఢిల్లీ కావచ్చు, చెన్నై కావచ్చు, ఇలా పలు ప్రాంతాలకు హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకునే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారనే చెప్పొచ్చు. అలాగే మరొక పక్క ఇండిగో విమాన సంస్థ ప్రయాణికులు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలంటూ airport లో నిరసన కూడా దిగారు. ముఖ్యంగా airport అథారిటీలు కూడా కీలక సూచనలు జారీ చేసింది. ఇండిగో సర్వీసులపై సమాచారం తెలుసుకున్నాక airport కు రావాలంటూ కూడా ఏటీసీ సూచనలు కూడా జారీ చేసింది. మరోవైపు రద్దయిన విమానాలు ప్రయాణికులు airport కి రావద్దంటూ కూడా ఇప్పటికే ఇండిగో సంస్థ కూడా పేర్కొంటుంది. అంటే ఇండిగో సంస్థ వచ్చేసి ఇప్పటికే ఈ రోజు రాత్రి ఎనిమిదింటికల్లా అంటే గతంలో తీసుకున్న టికెట్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి అమౌంట్స్ మొత్తం ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల లోపు ప్రతి ఒక్కళ్ళ అకౌంట్స్ కి వెళ్ళిపోవాలంటూ కూడా ఇప్పటికే కేంద్రం చెప్పింది. అయితే shamshabad airport లో కూడా పరిస్థితి కూడా ఇదే విధంగా ఉంది. ఇండిగో విమానాల రద్దుతో కూడా ఇటు shamshabad airport లో కూడా ప్రయాణికులు అష్ట కష్టాలు పడుతున్నారనే చెప్పొచ్చు. ఇండిగో కౌంటర్స్ ముందు భారీ క్యూ లైన్లో నిల్చుకొని ప్రయాణికులు సిబ్బందితో వాగ్వాదం అయితే దిగుతున్నారు. విమానాల రద్దుపై ముందస్తు సమాచారం ఇవ్వకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారనే చెప్పొచ్చు. చాలా మంది తమ అత్యవసర ప్రయాణాలు ఆగిపోయాయంటూ కూడా చాలా మంది కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇటు ఎమర్జెన్సీ పరంగా కావచ్చు, లేదంటే ఏదైనా విద్యార్థులు కావచ్చు, ఒకవేళ ఇప్పుడు ఇండిగో టికెట్స్ ఎవరైనా తీసుకుంటే ఖచ్చితంగా ఇటు airport కి వెళ్ళకుండా ప్రత్యామ్నాయ రూట్స్ లో వెళ్ళాలంటూ కూడా ఇప్పటికే సంస్థ చెప్తుంది. ఈ రోజు సుమారు నూట పదిహేను ఏదైతే విమాన సర్వీసెస్ రద్దని ఇదన్నీ పునరుద్ధరించుకోవడానికి కనీసం పది పదిహేను రోజులు పడుతుందంటూ కూడా ఇప్పటికీ ఇండిగో సంస్థ అయితే చెప్తుంది. అయితే ప్రయాణికులు టికెట్లు తీసుకున్న వాటు రద్దయినా రీషెడ్యూల్ అయిన అన్నింటికి కూడా అమౌంట్స్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెల్లించేస్తామంటూ కూడా ఇప్పటికీ ఇండిగో సంస్థలో చెప్తున్న పరిస్థితి అయితే ఉందనే చెప్పొచ్చు మేడం.